నమస్తే, welcome to NVTV 24×7 news channel. ముఖ్యమంత్రి చంద్రబాబు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సహకారంతో వినుకొండ పట్టణాన్ని గ్రేటర్ వినుకొండగా రాష్ట్రంలో ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామన్నారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. భవిష్యత్ అవసరాల మేరకు పట్టణాన్ని నలువైపులా విస్తరిస్తామని, ఆగిపోయిన అమృత్ మంచినీటి పథకం, అర్బన్ హౌసింగ్ను యుద్ధ ప్రతిపాదికన పూర్తి చేస్తామన్నారు. ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ లబ్ధిదారులకు 6 నెలల్లో పూర్తి చేసిన ఇల్లు అందిస్తామన్నారు. సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మంగళవారం వినుకొండలో పలు వార్డులో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పర్యటించారు. స్థానిక 23, 31, 32 వార్డులో పర్యటించి స్థానిక సమస్యలు తెలుసుకున్నారు. డ్రైనేజ్, రోడ్డుపై వచ్చిన ఆర్జీలు పరిష్కరించాలని అధికారులు మున్సిపల్ చైర్మన్కు సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వినుకొండ పట్టణం చుట్టుపక్కల పంచాయతీల పరిధిలో ఉండి అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్న ప్రాంతాలన్నింటినీ గ్రేటర్ పరిధిలోకి తీసుకుని వస్తామన్నారు.
గవర్నమెంట్కి రికమెండ్ చేస్తాం. గవర్నమెంట్ అప్రూవల్ వచ్చినాక అప్పుడు మున్సిపల్ వాటర్ పైప్ లైన్లు కూడా వేపిస్తాం. మీ అందరికి ఇష్టమే కదా? ఓకే, తప్పనిసరి మీ అందరి కోరిక నెరవేరుస్తామమ్మా. మీ అందరికి అండగా ఉంటాం.
కొన్ని అడ్డ రోడ్లు
ఏది చేయటానికి పంపిస్తారు. ముందు దీన్ని మున్సిపాలిటీ కలపడానికి 4 నెలలు 5 నెలలు పడుతుంది టైం. ఆ తర్వాత మొత్తం ఎస్టిమేషన్ తీసుకొని చేస్తారు.
అమృత్ 2లో ఉన్నాం మనం. అమృత్ 1లో ఉన్నాం మనం. అమృత్ 2 స్కీమ్.
కమిషనర్ గారు, నిన్న మనకు వచ్చింది స్టేట్ లెవెల్ అవార్డా?
అతను అదే ప్రకారం పూల చెట్లు ఎన్ని ఇక్కడ రావాలి సార్.
చెప్పాల ప్రతిదీ బొట్టు పెట్టి.
ఏం లేదు, ఆడపిల్లలకి తొందరగా పోయి.
మాకందరూ సిమెంట్ రోడ్డు కావాలి సార్.
ఆ గార్డెన్ అదంతా చెట్లు, లైటింగు, లైట్లు కూడా లేవండి.
సిమెంట్ రోడ్డు, లైటింగు, లైట్లు కానీ
ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం మేము.
నైట్ వెళ్ళటానికి లైట్ లేకపోతే ఇబ్బంది అవుతుంది.
అవును, రోడ్లు లేవండి,
స్ట్రీట్ లైట్లు కూడా లేవు.
లైట్లు లేవు.
నిమ్మ మీ సమస్యలన్నీ విన్నాం, అర్థం చేసుకున్నాం.
కాలువలు లేవు.
వైసీపీ పాలనలో పక్షపాతం కూడా చూపించారు. అంటే ఇటు కావాలని రోడ్లు వేయకుండా
అవును, కావాలని ఆపారు.
కావాలని ఆపారు సార్, కావాలని ఆపారు.
అంతవరకు ఆపేసి అట్లా చేశారు. తప్పనిసరిగా దీనికి మళ్ళీ బడ్జెట్ కేటాయించి ఈ సిమెంట్ రోడ్డు వేద్దాం. అట్లాగా
కాలువలు కూడా కట్టించారు.
ఆక్రమణలు తొలగించండి. ఈ 47 రోడ్డు క్లియర్ చేసేయండి.
అలాగే సార్.
ఎవరన్నా ఆక్రమణ ఉంటే వాళ్ళకి అవసరం వేరే చోట ఇద్దాం.
అలాగే సార్.
ముందు రోడ్డు ఇచ్చేసి వాళ్ళకి ఇంకో చోట స్థలం ఇద్దాం కావాలంటే.
కనెక్టివిటీ బాగుంటుంది సార్.
కనెక్టివిటీ కోసం, ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం.
అలాగే. అట్లాగే సార్.
ఇది ఎంత సూపర్గా ఉంటుందండి.
40 తీసుకొని.